అందరి రైతులకు అందరికీ కూడా నమస్కారం. మరి మానవపాడు మండల పిఎసిఎస్ కొనుగోలు కేంద్రం కలుకుంట దగ్గర ఉన్నది. మొక్కజొన్న కొనుగోలు కేంద్రం దగ్గరికి రావడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ తరఫున. మరి రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. అధికారులు, సెంటర్ యొక్క నిర్వాహకులు మరి రైతులను మోసం చేస్తున్నారు. ఈడ ఎవరిదైతే జెన్యున్గా రైతు ఈడకి వచ్చి ఈ కొనుగోలు కేంద్రానికి వచ్చి వారం రోజులు అయితే కూడా వాళ్ళవి పట్టకుండా వేరే ఒకే రోజు వచ్చిన వాళ్ళే పడుతున్నారు.
పడతలేరు. వేరే వాళ్ళు ఇలా దిగిన వాళ్ళే పడుతున్నారు.
మ్యాచర్ కూడా వాళ్ళది ఎక్కువనే ఉన్నప్పటికీ వాటిని కాంటా చేస్తున్నారు. మరి మిగతా రైతుల పరిస్థితి ఏంది అంటే సెంటర్ యొక్క నిర్వాహకులు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అధికారులు నిర్లక్ష్య వైఖరి వల్లనే ఇవాళ సామాన్య రైతులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. సామాన్య రైతులను కూడా వాళ్ళలాగానే భావించి వాళ్ళ ఎవరైతే ముందర కొనుగోలు కేంద్రానికి వడ్లు తీసుకొని ఈ మొక్కజొన్న తీసుకొని వస్తారో వాళ్ళకి తక్షణమే మాయిశ్చర్ వేసి ఆ ఫోర్టీన్ పర్సెంట్ తేమ శాతం ఉన్నవారిని తక్షణం పట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడే మేము ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటే మాయిశ్చర్ ఎక్కువ ఉన్న వాళ్ళమే కాంటా చేస్తున్నారు, కానీ మాయిశ్చర్ తక్కువ ఉన్న వాళ్ళవి ఫోర్టీన్ పాయింట్ ఉన్న వాళ్ళవి పట్టకుండా ఆ రైతుకు ఇబ్బంది పెడతా ఉన్నారు ఈ సెంటర్ యొక్క నిర్వాహకులు, కాంగ్రెస్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇది చాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారు కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. కొనుగోలు కేంద్రాల దగ్గర, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాల దగ్గర సెంటర్ నిర్వాహకుల యొక్క నిర్లక్ష్యం చాలా ఉన్నది. తక్షణమే ఈ మానపాడుకు సంబంధించినటువంటి మొక్కజొన్న కలుకుంట దగ్గర నిర్వహిస్తున్నటువంటి కొనుగోలు కేంద్రాన్ని పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లే విధంగా మార్కెట్ డిఎం గారు కూడా నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ ఉన్న రైతులు ఇంతమంది ఆవేదన చెందుతూ ఉంటే కూడా వాళ్ళు ఎవరు సెంటర్ దగ్గర రాకుండా ఇవాళ తప్పించుకునే ధోరణిలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చూస్తున్నాం ఇప్పుడు రాష్ట్రంలో ఎంత ఇబ్బందికరంగా ఉందంటే ఇవాళ పండిన పంటకు మద్దతు ధర ఇవ్వకుండా పత్తి కొనుగోళ్ళ విషయంలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అదేవిధంగా మొక్కజొన్న విషయంలో కూడా చాలా ఇబ్బందికరంగా పెడతా ఉన్నారు. మరి పత్తి కొనుగోలు అయితే చాలా భయంకరంగా రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇంతవరకు బోనస్ అన్నారు, బోనస్ ఇవ్వలేదు. పంటలకు మద్దతు ధర మద్దతు ధర ఇవ్వలేదు. మరి రెండు లక్షల రుణమాఫీ అన్నారు, రుణమాఫీ చేయలేదు. ఇవాళ రాష్ట్రంలో మరి వాతావరణం కూడా వాన వచ్చే పరిస్థితుల్లోనే కళ్ళాలలో ఇంత పెద్ద ఎత్తున పోసుకున్నారు మొక్కజొన్న మొక్కజొన్న రైతులందరూ కూడా. మరి రాత్రి రాత్రి వాన వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. సెంటర్ నిర్వాహకుల నిర్లక్ష్యం చాలా ఉన్నది. వాళ్ళు ఏం పని చేయడం లేదు. వీళ్ళకి తాగడానికి నీళ్ళు కూడా పెట్టలేదు. ఇక్కడ మరి అవసరం అనుకుంటే షామేనైనా టెంట్ వేయాలి, కానీ టెంట్ కూడా లేదు. వీళ్ళే స్వతహాగా రైతులే అవి పరదలు తెచ్చుకొని దాని మీద ఆరబోసుకున్నారు. పోసుకున్న వల్ల ఉదయం పూట తేమ ఎక్కువ వచ్చి మళ్ళీ మాయిశ్చర్ ఎక్కువ వచ్చే పరిస్థితి ఉన్నది. మరి అట్లా కాకుండా ఖచ్చితంగా వచ్చిన వెంటనే రైతులకి న్యాయం చేసి మరి అవసరమైతే పరదలు కూడా సెంటర్ నిర్వాహకులు ఇచ్చి వీళ్ళకి బాగోగులు చూసుకోవాలి. లేకపోతే రైతులను రెక్కాడితే కానీ డొక్కాడని రైతులందరూ రోడ్ల మీద పడిగాపులు కాస్తున్నారు. వారం రోజులకెళ్ళి నుంచి వస్తే కూడా సెంటర్ వాళ్ళు పట్టలేదంటే ఎంత రాజకీయం చేస్తున్నారు అంటే రైతు మీద రాజకీయం చేయడం ఏంది, ఇది నాకు అర్థం కాదు. రైతుకి దేశానికి అన్నం పెట్టే రైతుని చూసుకోవాలి, కానీ వాళ్ళ మీద రాజకీయం చేస్తూ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము మరి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. తక్షణమే చెప్తా ఉన్నాము, రైతులకి ఎవరికి అన్యాయం చేసినా ఖచ్చితంగా రేపు రోడ్ ఎక్కుతామని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ మానవపాడు కొనుగోలు కేంద్రానికి సంబంధించినటువంటి మొక్కజొన్న కేంద్రానికి సంబంధించి రేపటి వరకు, రేపు సాయంత్రం వరకు ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఖచ్చితంగా మొత్తం కాంట వేసి పంపించాలి. లేని పక్షంలో ఖచ్చితంగా రోడ్ ఎక్కి నిరసన చేసి ధర్నా చేస్తామని ఈ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన ఈ కొనుగోలు పైన పైన తక్షణమే జిల్లా కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేసి ఇక్కడ ఏం జరుగుతుందో మరి ఈ సెంటర్ యొక్క నిర్వాహకుల పైన, అధికారుల పైన తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.